హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం ఈద్ స్పెషల్ షీర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ప్రత్యేక వంటకాన్ని ఈద్ రోజు ఉదయం అల్పాహారంగా ఈద్ ప్రార్థన తర్వాత అందరూ కూడా తీసుకుంటారు. ఇది మొత్తం ప్రాసెస్ చూద్దాము, అసలు షీర్ కుర్మా అనేది ఎలా ప్రిపేర్ చేస్తారనేది. ముందుగా నేను దీనికోసం పిస్తా, అలాగే కిస్మిస్, బాదం తీసుకున్నాను, కొద్దిగా జీడిపప్పు, అలాగే సారపప్పు, చిరోజీ అంటారు, అలాగే వాటర్ మిలాన్ సీడ్స్ అంటే పుచ్చపప్పు, అలాగే ఖర్జూర, ఇవన్నిటిని కూడా తీసుకున్నానండి. ఇవి చాలా ఇంపార్టెంట్ షీర్ కుర్మాలో. సో వీటితోనే ప్రతి ఒక్కరు కూడా షీర్ కుర్మాని ప్రిపేర్ చేస్తారు. సో వీటన్నిటిని కూడా మనం ఏం చేస్తామంటే ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. సో అప్పుడే మనకి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. కాబట్టి ఒకసారి దీన్ని మీరు వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. మీకు కుదిరితే ఒక టూ అవర్స్ పాటు కూడా నానబెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో నార్మల్ సేమియా బదులు ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ ఈద్న రంజాన్ అప్పుడు. పెట్టిన తర్వాత బాదం పప్పుని ఇలా కట్ చేసుకోవాలి. సో పైన ఉండే పీలంతా తీసేసి మనం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా బాదంని కట్ చేసుకోవాలి. అలాగే పిస్తాని కూడా పైన ఉండే పీల్ అంతా తీసేసి ఇలా మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని, ఖర్జూరం కూడా అంతే అండి, ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. సో లోపల ఉండే సీడ్ పార్ట్ని తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అన్నిటినీ కూడా బాదం, జీడిపప్పు అండ్ ఖర్జూరా వీటన్నిటిని కూడా నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను చూడండి. దీన్ని నేను బౌల్లోకి తీసుకున్నాను. సో ఈ సైజ్ అయితే సరిపోతుంది. సో మనకి షీర్ కుర్మాలో సూపర్ టేస్ట్ ఇస్తుందండి ఈ డ్రై ఫ్రూట్స్. సో వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీ పెట్టుకున్నాను. ఇది సేమియా మనం షీర్ కుర్మాలో వేసే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇది మనకి చాలా సన్నగా ఉంటాయండి షీర్. సో దీన్ని మనము రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను సేమియా గ్రామ్స్ తీసుకున్నాను కదా, దీనికి తగ్గట్టు నేను క్వాంటిటీ అంతా చెప్తాను. మిల్క్ కానీ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఎలా తీసుకోవాలి అనేది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక రెండు స్పూన్ల గీని వేయాలి. సో నెయ్యిని మాత్రమే వేసుకోవాలండి, అప్పుడే మనకి షీర్ కుర్మా అనేది సూపర్ టేస్ట్ ఇస్తుంది. నెయ్యి అనేది మొత్తం కూడా కరిగిపోయాక ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న తర్వాత కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో వీటన్నిటిని కూడా వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో మనం నానబెట్టుకున్నాం కాబట్టి మనకి కొద్దిగా టైం పడుతుంది. సో మనము ఈ చిరోంజి అంటే సారపప్పుని నానబెట్టుకోవద్దండి. ఇప్పుడు మనం దీన్ని అలాగే కిస్మిస్ని కూడా ఇలా వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ పాటు కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. సో మీరు ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. సో ఇది చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట డ్రై ఫ్రూట్స్. సో ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది లైట్గా. సో ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనము ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేస్తాము డ్రై ఫ్రూట్స్కి. ఆఫ్ చేసి దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇది మనము సేమియాలో వేసుకుంటాం కాబట్టి ముందుగా దీన్ని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, సో ఇది చాలా సన్నగా ఉంటుందండి. సో మీరు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మీరు జాగ్రత్తగా కలుపుకోండి. సో ఇలా మీరు ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. మీరు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెడితే మొత్తం సేమియా అనేది మాడిపోతుంది. కాబట్టి ఒక టూ మినిట్స్ వరకు మీరు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ అనేది చేంజ్ అయితే చాలు, మనకి సేమియా అనేది రెడీ అయిపోయింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫ్రై చేసి ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపు ఫ్రై అనేది పట్టదు. ఇప్పుడు దీనికోసం ఒక లీటర్ పాలను తీసుకున్నాను. సో ఈ లీటర్ పాలని మీరు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఒక పొంగు అనేది రావాలండి. చూడండి, ఇలా మీకు పొంగు అనేది వచ్చే వరకు కూడా మీరు ఇలా మరిగించుకోవాలి. మిల్క్ అనేది కూడా మొత్తం ఇలా మీకు చూడండి, ఇలా మనకి దగ్గరైపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో ఒక మూడు స్పూన్ల చక్కెర వేస్తున్నాను. అలాగే ఇది మిల్క్ మేడ్ అంటారు. సో ఈ మిల్క్ మేడ్ వేస్తేనే మనకి షీర్ కుర్మా అనేది సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా మిల్క్ మేడ్ని ప్రిఫర్ చేయండి. ఇప్పుడు దీన్ని కూడా నేను ఒక త్రీ స్పూన్స్ వేసానండి. త్రీ స్పూన్స్ షుగర్ వేసాం కదా, సో దానికి త్రీ స్పూన్స్ మిల్క్ మేడ్ అనేది వేస్తే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. సో షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ మిల్క్ మేడ్ని వేసుకోవచ్చు. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మిల్క్ అంతా కూడా కలిసేలాగా. ఇప్పుడు దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, ఫ్రై చేసిన సేమియా, సో దాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో వాటిని కూడా వేసేసి ఇలా మీరు లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మీకు మిల్క్లో వేసిన వెంటనే సేమియా అనేది ఇలా లోపలికి వెళ్ళిపోతుందండి. దీన్ని మీరు టూ మినిట్స్ పాటు ఒకసారి బాయిల్ అయ్యే వరకు కలుపుకుంటే చాలు. ఎందుకంటే సేమియా అనేది ఎక్కువసేపు పట్టదు ఉడకడానికి. ఇప్పుడు మీరు టూ స్పూన్స్ ఆఫ్ ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మీకు ఇది గట్టి పడుతుంటే గనక మీరు మరిగించిన పాలను వేసుకోవాలండి. అప్పుడే మనకి షీర్ కుర్మా అనేది బాగుంటుంది. చూడండి, ఇలా మనకి కన్సిస్టెన్సీ అనేది వాటరీ లాగా అంటే మిల్కీ లాగా ఉండాలి. గట్టి పడితే మీరు మరిగించిన పాలను వేసుకొని ఒకసారి ఇలా మీరు కలుపుకుంటూ ఉండాలి. సో దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అంతే అండి, షీర్ కుర్మా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను గార్నిష్ చేసుకున్నాను డ్రై ఫ్రూట్స్తో. ఇవి కూడా మనకి నెయ్యిలో వేయించినవి కాబట్టి సూపర్ టేస్ట్ ఇస్తాయి, ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది షీర్ కుర్మాకి. సో మరెందుకు లేటు, తప్పకుండా అందరూ ట్రై చేయండి. సో ఈ ఈద్ స్పెషల్ షీర్ కుర్మాని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.